నేడు ఆదిలాబాద్ జిల్లాలో కొమరంభీం విగ్రహానికి నివాళులు అర్పించిన కల్వకుంట్ల కవిత. జాగృతి జనం బాట కార్యక్రమం మొదలు. నేడు యలమంచిలిలో ఘోర రోడ్డు ప్రమాదం. మానవత్వం చాటుకున్న ఏపీ హోంమంత్రి అనిత. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల సమీపంలో ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన కంకర లారీ ఏకంగా పంతొమ్మిది మంది దుర్మరణం. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం ప్రకటించిన ప్రభుత్వం. వైసీపీ మాజీ ఎమ్మెల్యే జోగి రమేష్ ను అరెస్ట్ చేసిన పోలీసులు. పెద్ద ఎత్తున తరలివచ్చిన నేతలు, కార్యకర్తలు. లండన్ చేరుకున్న సీఎం చంద్రబాబు దంపతులు ఎయిర్పోర్టులో ఘనస్వాగతం పలికిన అభిమానులు. మొంథా తుఫాన్ బాధిత ప్రాంతాల్లో వైఎస్ జగన్ పర్యటనకు తేదీ ఖరారు వెల్లడించిన వైసీపీ మంత్రులు.